హలో, 2025వ సంవత్సరం అక్కినేని కుటుంబానికి చాలా ముఖ్యమైన సంవత్సరంగా చెప్పుకోవాలి. ఈ ఏడాది అన్నపూర్ణ స్టూడియోస్ ప్రారంభించి 50 సంవత్సరాలు పూర్తయింది. అంటే 1975 ఆగస్టున అన్నపూర్ణ స్టూడియోకి శంకుస్థాపన జరిగింది కాబట్టి ఆ లెక్కన 50 సంవత్సరాలు పూర్తయినట్టుగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత అన్నపూర్ణ గుడివాడలో ఉన్న అక్కినేని నాగేశ్వరరావు గారి కాలేజీ, ఏఎన్ఆర్ కాలేజీ కూడా 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అదొక విశేషం. ఇంకా సినిమాలకు వస్తే తండేల్ సినిమా, నాగచైతన్య నటించిన తండేల్ సినిమా ఫిబ్రవరిలో వచ్చి 100 కోట్ల క్లబ్లోకి చేరిన సినిమాగా నిలిచింది. అలాగే జూన్లో అక్కినేని నాగార్జున గారు నటించిన సినిమా కుబేర విడుదలై అది కూడా 100 కోట్ల క్లబ్లోకి చేరుకున్న సినిమాగా నిలిచింది. అంటే ఈ ఏడాది అక్కినేని వారి రెండు సినిమాలు కూడా సూపర్ హిట్ సినిమాలుగానే నిలిచాయన్నమాట. అలాగే అక్కినేని నాగార్జున గారు ప్రత్యేక పాత్రలో కనిపించిన కూలీ సినిమా కూడా ఈ సంవత్సరమే విడుదలైంది. ఆ కూలీ సినిమాకి మరీ అంతగా పేరు రాలేదనుకోండి, ఎందుకంటే ప్రప్రథమంగా నాగార్జున గారు ఒక విలన్ రోల్లో కనిపించారు. అది అందరికీ అంతగా నచ్చలేదనే చెప్పుకోవాలి. ఆ తర్వాత ఈ ఏడాది 14కి అన్నపూర్ణ స్టూడియోలో షూటింగ్లు ప్రారంభమై 50 సంవత్సరాలు పూర్తవుతుంది. అలాగే అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు ఇప్పుడు నిర్మాణంలో కూడా పూర్తిగా దిగారు. వాటికి ఈ 2026లో అన్నపూర్ణ సంస్థ నుంచి చాలా సినిమాలు వచ్చేటట్టే ఉన్నాయి. ఒకటేంటంటే అఖిల్ నటించిన లెనిన్ చిత్రం అన్నపూర్ణ స్టూడియో బ్యానర్ మీద వస్తుంది. అది కూడా 26లో విడుదలవుతుంది. అలాగే నాగచైతన్య నటిస్తున్న వృషకర్మ చిత్రం కూడా ఈ ఏడాది విడుదలవుతుంది. ఆ తర్వాత కింగ్ నాగార్జున గారి 100వ సినిమా కూడా అన్నపూర్ణ స్టూడియో బ్యానర్ మీద నిర్మాణం అవుతోంది. ఇది కూడా ఈ సంవత్సరమే విడుదలవుతుంది. ఇవి కాకుండా డొకాయిట్ అనే సినిమా తీస్తున్నారు అన్నపూర్ణ బ్యానర్ మీదే. అలాగే అల్లరి నరేష్ 64 సినిమా కూడా ఈ బ్యానర్ మీదే వస్తుంది. అలా చూసుకుంటే ఈ వచ్చే సంవత్సరం అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ మీద బహుశా 4 సినిమాలు విడుదలవ్వచ్చు 2026లో. అది కూడా ఒక విశేషంగా చెప్పుకోవాలండి. అదండి 25, 26 అలా చూసుకుంటే అక్కినేని నామ సంవత్సరంగా కూడా చెప్పుకోవాల్సి వస్తుందేమో కూడా. అవండి అక్కినేని వారి విశేషాలు 25కి 26కి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు.